అన్న మనం ఈసారి కూడా అయితే ఈ సంవత్సరం అయితే మిరప అయితే నాటడానికి అయితే మనము ముందుగానే అయితే మనం మిరప మళ్ళీ అయితే పోసుకున్నాము. ఇదిగో ఈ విధంగా అయితే మనం మొదట అయితే మనం నీళ్ళు ఇడుచుకొని అయితే భూమిని అయితే మెత్తదనం అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బెడ్లు అయితే వేసుకోవాలి. బెడ్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ బెడ్ వచ్చేసి అయితే మనకి ఇదిగో ఇటు నుంచి అయితే ఇటు వరకు అయితే చేసుకున్నా. ఎందుకంటే మన దగ్గరలోనే ఉంటే అయితే నీళ్ళు అయితే మంచిగా అయితే ఆగితే నార అనేది అయితే హైట్ తక్కువ వండుకోకున్నట్లయితే ఒకటే లెవెల్ అయితే నార అయితే వస్తుంది. ఇదిగో ఈ విధంగా మా సైడ్కి వచ్చేసి అయితే రేకులు అయితే నేను నాటినాను. ఎందుకంటే కుక్కలు అలాంటివి కానీ మళ్ళీకైతే లోపలికి పోకూడదు. పోకుండా మన అయితే ఈ విధంగా అయితే నాటినాను. లోపలికి అయితే పోతే అవి దూగడం అలాగే అయితే మొన్న అయితే లేచినప్పుడు అయితే విత్తనాలు అయితే బయటకు అయితే వస్తాయి. మనము ఈ విధంగా అయితే చేసుకుని మెడ్లు అయితే వేసుకున్న తర్వాత మనకు గింజలు అయితే మనము ఇట్లా ఇలా అయితే గెర్రలు అయితే వేసుకొని అయితే మనం గింజలు అయితే వేస్తాము. వేసిన తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి అయితే ఇది వీతాకు. ఈ వీతాకు వచ్చేసి అయితే మనకు మళ్ళ మీద అనేది అయితే మనకి ఎండ అయితే ఈ సంవత్సరం చాలా ఎక్కువ అయితే ఉంది. ఈ ఎండకైతే మనకి ఈ విధంగా అయితే ఈతాకు వేసుకుంటే మనకు మొలక మొలిచేంత వరకు ఎండనైతే కొద్దిగా కాపాడుతుంది. ఇది ఈతాకు వచ్చేసి మనకి మరి ఎంత అయితే ఎండను కొట్టినా మనం మళ్ళ కింద అనేది అయితే సెలవు అయితే ఉంటుంది. నీడ మొలకనైతే చాలా బాగా అయితే ఉన్నిస్తుంది. ఎండ పడడం వల్ల అయితే మనకు మొలకైతే కొద్దిగా డ్యామేజ్ అయితే అవుతుంది. ఇది మనము కొంతమంది వచ్చేసి అయితే కామెంట్లు కూడా అడుగుతారు, ఏ విత్తనాలు అయితే పోసినావు బ్రో నువ్వు చెప్పు, అది కాక రేట్ వచ్చేసి ఎంత పడింది ప్యాకెట్ అనేది అయితే చెప్తున్నారు. ఇదిగో మనకు ప్యాకెట్ వచ్చేసి ఇది దీని సీడ్ వచ్చేసి అయితే సోనాల్ పచ్చిమిరపకాయ అనేది ఇది పండుకైతే తక్కువ వస్తుంది. పచ్చిమిరపకాయ ఇది చాలా బాగా అయితే వస్తుంది. దీని పేరు వచ్చేసి అయితే సోనాల్. ఇది మనకు ఒక ప్యాకెట్ వచ్చేసి అయితే 750 రూపాయలు అయితే పడింది. మనం ఈ ప్యాకెట్ ఇక్కడ ఈ విత్తనాలు వచ్చేసి అయితే మనము ఆదోనిలో అయితే మనం తీసుకున్నాము. ఆదోని చాలా మంచి పంట అయితే వస్తుంది ఇది. ఇదిగో ఈ విధంగా అయితే చేసుకున్న తర్వాత మనము నీళ్ళు అయితే ఇదిగో నేను ఇక్కడ నుంచి అయితే పైప్ అయితే పెట్టుకున్న ఇటు వరకు మనకు నీళ్ళు అయితే తక్కువ అయితే వస్తాయి కాబట్టి అటు వరకు పైప్ అయితే పెట్టుకొని అయితే ఈ విధంగా అయితే మనం నేనైతే ఇడుచుకుంటా. ఇది వచ్చేసి అయితే మనము ఈ ఈతాకు వేయడం వల్ల అయితే నేను 2 డేస్కి ఒకరికి అయితే నీళ్ళు అయితే ఇడుస్తాను. మళ్ళీ వచ్చేసి మనము దీన్ని ముందుగానే అయితే మనము వేసుకున్న మనకి ఈ పోయిన సంవత్సరం అయితే వర్షాలు అయితే కొద్దిగా లేట్ అయితే రావడం వల్ల అయితే కొద్దిగా లేట్ అయితే చేసిన. ఇది పోసి అయితే నేను 3 రోజులు అవుతుంది. ఇది మొలక మొలిచిన తర్వాత మనకి మొలక వచ్చేకైతే మనకి 7 రోజులు అయితే పడుతుంది. మనకి మొలక మొలిచేంత వరకు అయితే మనకు నీళ్ళు అయితే నీట్గా అయితే ఇడుచుకోవాలి. మొలక అయితే బయట వచ్చిన తర్వాత ఈతాకు అనేది అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత మనకు నీళ్ళు అయితే మంచిగా అయితే పెట్టుకొని ఎరువులు కానీ కొద్ది మందులు స్ప్రే మందులు 2 సార్లు అయితే స్ప్రే చేయాలి. ముడత అనేది అయితే మొలల్లో ఇలాంటివి అయితే వస్తుంది. మరి నేను మొలకైతే మొలిచిన తర్వాత అయితే ఇంకో వీడియో అయితే మీకోసం అయితే చేస్తాం. మొలక ఎట్లా ఎలాంటి వచ్చింది అనేది అయితే నీట్గా అయితే మీకు ఈ విధంగా అయితే మీరు అయితే సైడ్కి అయితే ఏమో మీ దగ్గర అయితే ఏమైతే ఉంటుందో మనల్లోకైతే ఏం పోకుండా అట్లా అయితే చూసుకోండి. ఎందుకంటే మనకి ఎటువంటి పోతే మనకు మళ్ళల్లో అయితే లోపలైతే దూగుతాయి. దూగినప్పుడు అయితే ఇత్తనాలు అనేది అయితే బయటకు అయితే వస్తాయి. మనం చేసుకునే జాగ్రత్తలు అయితే చాలా బాగా అయితే చేసుకోవాలి మళ్ళీ బయట వచ్చేంత వరకు. అలాగే వచ్చేసి మనము నర్సరీలో అయితే పూపి అని కొంతమంది అయితే కామెంట్ అయితే చేస్తారు. నర్సరీలో అనేది అయితే మాకు నర్సరీలో ఉన్నారా అనేది అయితే చాలా నేతగా అయితే వస్తుంది. ఎండ తగ్గడం వల్ల అయితే మాకు వెనకనే అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. మనకు చేనులో అయితే వచ్చే నారైతే చాలా దృఢంగా అయితే ఉంటుంది. వేర్లు అనేది చాలా ఓ 2-3 డేస్ అయితే నాటిన తర్వాత మనకి మంచిగా అయితే వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మీకు మళ్ళీకైతే మలిచిన తర్వాత ఇంకో వీడియో అయితే మీకోసం అయితే చేసి పెడతా. Bye friends.